ఈ నక్షత్రాన్ని చూస్తున్నారు కదా, ఈ మధ్యలో ఒక యాలకుల చెట్టు పెట్టుకుంటారు. తర్వాత ఇట్లా ఎనిమిది కొనలు వస్తున్నాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు, ఆల్రెడీ నాలుగు తీసేశారు, మొత్తం ఎనిమిది. అంటే ఇక్కడ పెట్టుకున్న దానికి పది అడుగుల దూరం, పది అడుగుల దూరం, పది అడుగుల దూరం, ఇట్లా ఎటువైపు చూసుకున్నా పది అడుగుల దూరంలో ఉండే విధంగా యాలకుల చెట్లు పెట్టుకొని పెంచుతున్నారు. kerala రాష్ట్రంలోని Idukki జిల్లాలో మనం ఉన్నాం. ఇది దీని నుంచి ఇక్కడ పది అడుగులు, ఇక్కడ పది అడుగులు, అక్కడ పది అడుగులు, అక్కడ పది అడుగులు, అక్కడ పది అడుగులు, ఇట్లా ఎనిమిది వైపులా చెట్టు ఉంటుంది. ఇట్లా ఒక ఎకరంలో నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు యాలకుల చెట్లు పెంచుకొని యాలకులు సాగు చేస్తున్నారు. ఇవన్నీ కూడా కింద చూసుకుంటున్నాం యాలకుల పంట. ఇదంతా కూడా ఒక్కసారి చెట్టు నాటుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వరకు దిగుబడి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది ఇరవై సంవత్సరాల తోట ఇది మనం చూస్తున్నది. ఒక ఎకరం నుంచి రైతుకి దాదాపు ఎనిమిది వందల కేజీల పంట వస్తుంది ప్రతి సంవత్సరం కూడా. ధరలు గ్రేడును బట్టి వెళ్తూ ఉంటాయి. అంటే కాయ సైజు, యాలకుల కాయ ఏ సైజులో ఉంది అనే దాన్ని బట్టి మంచి సైజు వస్తే మాత్రం రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేల వరకు వెళ్తుంది. తక్కువ సైజులో ఉన్న వాటికి కనీసంగా వెయ్యి రూపాయల వరకు అయితే ధరలు పలుకుతుంటాయి. సో ఇట్లా ఒక సంవత్సరంలో ఎనిమిది లక్షల రూపాయల వరకు పంట మీద ఆదాయం తీసుకోవచ్చు. రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు అవుతుంది. కానీ ఇందులో కూడా చాలా రిస్క్ ఉంటుంది. ఎందుకంటే ఇదంతా ఏటవాలుగా ఉన్న ప్రాంతం, సాగు చేయడం అంత ఈజీ కాదు. టెంపరేచర్స్ కూడా ఇక్కడ ఉష్ణోగ్రతలు పద్దెనిమిది డిగ్రీల నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు డిగ్రీల వరకు మాత్రమే నమోదవుతూ ఉంటాయి. అయినా కూడా ఎండాకాలంలో ఎండ నుంచి ఈ చెట్టును కాపాడుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. చాలాసార్లు నష్టాలు కూడా ఎదురవుతాయి అనేది ఈ పంట సాగు చేస్తున్న రైతులు చెప్తున్నారు.